Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం సామాజిక సంస్కరణలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిని జత చేయండి. చూడండి, ఇక్కడ జతపరచమని అడిగాడు. అంబేద్కర్, జ్యోతిరావు పూలే, నారాయణ గురు, దయానంద సరస్వతి. ఈ వైపు వారు పలికిన మాటల్ని ఇచ్చాడు. వారు ఏమని నినాదం ఇచ్చారు అని అడిగాడు. ఇక్కడ ఒకే కులం, ఒకే మతం, ఒకే దేవుడు అన్నది ఎవరు? వేదాలకు మరలిపొండి అన్నది ఎవరు? నేను ఇక్కడ నువ్వు మళ్ళీ అక్కడే అని అన్నది ఎవరు? మేము కూడా మనుషులమే అని ఎవరు సంబోధించారు? ఇక్కడ వ్యక్తుల పేర్లు ఇచ్చి వారు ఏమన్నారో జత చేయండి అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూద్దాం. చూడండి, ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ 3 అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాక్యాల్లో తప్పుగా ఉన్నది ఏది? చూడండి, కింది వాక్యాల్లో ఏది తప్పుగా ఉన్నది అని అడిగాడు. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో తప్పుగా ఉన్నదాన్ని గుర్తించమన్నాడు. సింగ్ సభలు 1873 అమృత్సర్లో స్థాపించారు. వేద సమాజం 1865లో మద్రాసు వద్ద స్థాపన. యంగ్ బెంగాల్ ఉద్యమం 1820లో ప్రారంభం. ప్రార్థనా సమాజం 1867లో స్థాపించారు. వీటిలో ఏది తప్పుగా ఇవ్వబడిందని అడిగాడు. తప్పుగా ఉంది చూస్తే సెకండ్ స్టేట్మెంట్, వేద సమాజం 1865లో మద్రాసు వద్ద స్థాపన అనేది తప్పుగా ఇవ్వబడింది. Next question, gateway to Madurai దేవాలయాన్ని థామస్ డేనియల్ గీసిన సంవత్సరం ఏది? గేట్ వే టు మదురై దేవాలయాన్ని థామస్ డేనియల్ గీసిన సంవత్సరం ఏది? ఆన్సర్ 1792. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో రాజా రామ్మోహన్ రాయ్కి సంబంధించనిది తెలపండి. పర్షియన్, సంస్కృతం, ఇతర భారతీయ యూరోపియన్ భాషల్లో పండితుడు. సతీ సహగమన ఆచారం ప్రాచీన గ్రంథాల్లో మాత్రమే ఉందని అభిప్రాయపడ్డారు. 1829లో సతీ సహగమనం నిషేధించడానికి ఇతడు ప్రధాన కారకుడు. రాజా రామ్మోహన్ రాయ్ 1772 1833 మధ్య జీవించి ఉన్నారు. ఏది రాజా రామ్మోహన్ రాయ్కి సంబంధించనిది అని అడిగాడు. ఆన్సర్ సతీ సహగమన ఆచారం ప్రాచీన గ్రంథాల్లో మాత్రమే ఉందని అభిప్రాయపడ్డారనేది ఇతనికి సంబంధించనిది. అరబిక్ భాషలో ఖురాన్ ఆధారంగా విద్యా వ్యాప్తిని ప్రోత్సహించిన వారు. అరబిక్ భాషలో ఖురాన్ ఆధారంగా విద్యా వ్యాప్తిని ప్రోత్సహించేవారిని అడిగాడు. ఆన్సర్ ముంతాజ్ అలీ.
Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, కింది వాటిలో 1840లో బొంబాయిలో స్థాపించిన పరమహంస మండలితో సంబంధం లేనివారు, పరమహంస మండలితో సంబంధం లేని వారిని అడిగాడు. ఆన్సర్ రామకృష్ణ పరమహంస మరియు ఘాస్దాస్. సైనిక పాఠశాలలో విద్యాబోధన చేసిన వారు ఎవరు? ఆన్సర్ అంబేద్కర్ తండ్రి. కింది వాటిలో సరైన సమాధానం గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లో సరైంది గుర్తించండి. సత్నామీ ఉద్యమం ఘాస్దాస్ మధ్య భారత్లో ప్రారంభించారు. హరిదాస్ ఠాగూర్ తూర్పు బెంగాల్లో మత్వా తెగ కోసం ఉద్యమం చేశారు. సత్నామీ ఉద్యమం ఘాస్దాస్ మధ్య భారత్లో ప్రారంభించారు. హరిదాస్ ఠాకూర్ తూర్పు బెంగాల్లో మత్వా తెగవారి కోసం ఉద్యమం చేశారు. దీంట్లో సరైనవి అడిగాడు. సరైనవి చూస్తే ఇక్కడ రెండు స్టేట్మెంట్లు కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో అంబేద్కర్ గురించి సరికాని వాక్యం తెలపండి. ఇక్కడ ఇవ్వబడిన వాటిలో అంబేద్కర్ గురించి సరికాంది ఇది. సరికాంది అడిగాడు. సరికాంది కనుక చూస్తే అగ్రవర్ణాల అధికారం గురించి రచనలు చేయలేననేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, మీ ప్రకటన చూడండి, మీ భాష మీకు అర్థమవుతుందా అన్నది ఎవరు? చూడండి, మీ ప్రకటన చూడండి, మీ భాష మీకు అర్థమవుతుందా అన్నది ఎవరు? Answer Abraham Lincoln. Next question, కింది వాటిలో రాజా రామ్మోహన్ రాయ్కి సంబంధించినవి పరిగణించండి ఏవి అని అడిగాడు. చూడండి, ఇక్కడ రాజా రామ్మోహన్ రాయ్కి సంబంధించినవి తెలపండి. మహిళలకు స్వేచ్ఛ సమానత్వం ఇవ్వాలి, సతీ ఆచారం నిర్మూలించాలి, సతీ ఆచారానికి సంబంధించిన ఆచరణలు ప్రాచీన గ్రంథాల్లో లేవు, స్త్రీలను ఇంటికి వంటగదికి పరిమితం చేయరాదు. వీటిలో ఏవి రాజా రామ్మోహన్ రాయ్కి సంబంధించినవి అని అడిగాడు. ఆన్సర్ ఇక్కడ ఇవన్నీ కూడా రాజా రామ్మోహన్ రాయ్కి సంబంధించినవి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాచీన గ్రంథాలను ఉపయోగించి వితంతువులకు మళ్ళీ పెళ్లి చేయవచ్చు అని సూచించిన వారు. ప్రాచీన గ్రంథాలను ఉపయోగించి వితంతులకు మళ్ళీ పెళ్లి చేయవచ్చు అని సూచించిన వారు. ఆన్సర్ ఈశ్వరచంద్ర విద్యాసాగర్. బ్రహ్మ సమాజం స్థాపించిన సంవత్సరం? ఆన్సర్ 1828. కింది వారిలో కలకత్తాలో బాలికల కోసం పాఠశాలను స్థాపించింది. చూడండి, కలకత్తాలో బాలికల కోసం పాఠశాలను స్థాపించింది. ఆన్సర్ ఈశ్వరచంద్ర. కొవ్వొత్తుల వెలుగులో రహస్యంగా విద్యాభ్యాసం చేసిన మహిళ. కొవ్వొత్తుల వెలుగులో రహస్యంగా విద్యాభ్యాసం చేసిన మహిళ. ఆన్సర్ రాజ్ సుందరీదేవి. మహిళలు ఏ సంవత్సరం నాటికి విశ్వవిద్యాలయాల్లో ప్రవేశించారు? చూడండి, మహిళలు ఏ సంవత్సరం నాటికి విశ్వవిద్యాలయాల్లో ప్రవేశించారు? ఆన్సర్ 1880.
స్త్రీ పురుషాత్తుల అనే గ్రంథం రచించిన వారు? ఆన్సర్ తారాబాయి షిండే. రమాబాయి సరస్వతి గురించి సరైన వాక్యాలు తెలపండి. చూడండి, రమాబాయి సరస్వతి గురించి ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సరైన వాక్యాలు తెలపండి. ఆమె బిరుదు పండిత, వితంతు అనాథ శరణాలయం స్థాపించారు, హై క్యాస్ట్ ఉమెన్ అనే గ్రంథం రచించారు, మహిళలకు వృత్తి పనుల్లో శిక్షణ ఇచ్చారు. వీటిలో సరైంది అడిగాడు. చూడండి, సరైంది గనక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా రమాబాయి సరస్వతి గురించి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, పశువులతో ప్రవర్తించినట్లు పురుషులు మహిళల పట్ల ప్రవర్తిస్తున్నారు అన్నది ఎవరు? పశువులతో ప్రవర్తించినట్లు పురుషులు మహిళలతో ప్రవర్తిస్తున్నారు అన్నది ఎవరు? ఆన్సర్ రమాబాయి. పరమహంస మండలి గురించి సరైన వాక్యాలు ఎన్నుకోండి. దీన్ని 1840లో స్థాపించారు. స్థాపకులు దుర్గారాం మెహతాజీ, దాదోబా పాండురంగ. ఈ సంస్థ సభ్యులు రహస్యంగా సమావేశాలు ఏర్పాటు చేశారు. దళితులను తాకడం, వారి ఆహారం తినడం లాంటివి చేస్తుంది. వీటిలో సరైనవి అంటే చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, Satnami ఉద్యమం చేసిన వారు. సత్నామీ ఉద్యమం చేసిన వారిని గుర్తించమని అడిగాడు. Answer Ghasidas. Next question, Matua తెగకు చెందిన ప్రముఖుడు. మత్వా తెగకు చెందిన ప్రముఖుడు. ఆన్సర్ హరిదాస్ ఠాకూర్. మానవాళిది ఒకటే కులం, ఒకటే మతం, ఒక్కడే దేవుడు అన్నది ఎవరు? చూడండి, మానవాళిది ఒకటే కులం, ఒకటే మతం, ఒకటే దేవుడు అన్నది ఎవరు? ఆన్సర్ నారాయణ్ గురు. జ్యోతిరావు పూలే గురించి సరికాంది తెలపండి. నెక్స్ట్ క్వశ్చన్, జ్యోతిరావు పూలే గురించి సరికాంది అడిగాడు ఇక్కడ. జ్యోతిరావు పూలే గురించి సరికాంది 1827లో జన్మించారు. హిందూ విద్యాలయంలో విద్యాభ్యాసం చేశారు. ఆర్యులు ఇతర దేశస్తులు అని అన్నారు. గొప్పవారమనే బ్రాహ్మణ వాదనను ఖండించారు. ఏది సరికాంది అని అడిగాడు. సరికాంది కనుక చూస్తే హిందూ విద్యాలయంలో విద్యాభ్యాసం చేశారనేది సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, నేనిక్కడ నువ్వు మళ్ళీ అక్కడే అని ఎవరన్నారు? నేను ఇక్కడ నువ్వు మళ్ళీ అక్కడే అని ఎవరన్నారు? ఆన్సర్ జ్యోతిరావు పూలే. గులాంగిరి అనే నవలను జ్యోతిరావు పూలే ఏ సంవత్సరంలో రాశారు? చూడండి, గులాంగిరి అనే నవలను జ్యోతిరావు పూలే ఏ సంవత్సరంలో రాశారు? ఆన్సర్ 1873. ఆర్య సమాజం స్థాపించిన సంవత్సరం. ఆర్య సమాజాన్ని స్థాపించిన సంవత్సరం అడిగాడు. ఆన్సర్ 1875. మేము కూడా మనుషులమే అని అన్నది ఎవరు? ఆన్సర్ అంబేద్కర్. దళితుల ఆలయ ప్రవేశం కోసము ఉద్యమం చేసిన వారు? Answer BR Ambedkar.
Gateway to the Madurai 1792లో గీసింది ఎవరు? Answer Thomas Daniel. ఆత్మగౌరవ ఉద్యమం చేసిన వారు ఎవరు? చూడండి, ఆత్మగౌరవ ఉద్యమం చేసిన వారు ఎవరు? ఆన్సర్ రామస్వామి నాయకర్. వేద సమాజం స్థాపించిన సంవత్సరం? ఆన్సర్ 1864. అలీగఢ్ ఉద్యమం ఏ సంవత్సరంలో జరిగింది? ఆన్సర్ 1875. కింది వాటిలో సర్ సయ్యద్, చూడండి, కింది వాటిలో సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ గురించి సరైందేవి? ఎంఏఓను స్థాపించారు, 1864లో విజ్ఞాన శాస్త్ర సంఘం స్థాపించారు, ముస్లింలలో సంస్కరణలు చేశారు. ఏవి సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ గురించి సరైందన్నాడు? ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, సింగ్ సభలు ఏర్పడిన సంవత్సరం? సింగ్ సభలు ఏర్పడిన సంవత్సరం? ఆన్సర్ 1873, 1879. ఇవి ఫ్రెండ్స్ సామాజిక సంస్కరణలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys. Thank you.